Hi viewers, welcome to Eshwar Kota Telugu channel. Friends, ఈ వీడియోలో మీకైతే కంకినల్లి గురించి అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఫ్రెండ్స్, మనకి కంకినల్లి ప్రతి ప్రతి వరి పొలానికి అంటే ఇప్పుడు ముందుగా వేసినటువంటి వరి పొలాలు ఏమున్నాయో వాటికైతే ఆశించడం జరిగింది. అయితే కొన్ని కొన్ని వరి పొలాలకైతే వర్ష వర్షాల వల్ల కూడా గింజ నల్లగా కావడము, అదేవిధంగా తెల్ల తెల్ల గింజలు అంటే తెల్ల తెల్ల ఇత్తులు బయట అంటే పొట్ట నుంచి బయటకు వచ్చినప్పుడు మనకి ఏర్పడడం అనేది కనిపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకైతే ఒక అవగాహన కోసం అయితే వీడియో తీస్తున్నాను. ప్రతి ఒక్కరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే నేను వా వారం క్రితం వర్షం పడుతున్నప్పుడు మనకి గోళ అనేది బయటకు వస్తున్నది చూడండి. వారం క్రితము మనకి వర్షం పడేటప్పుడు గోళ అనేది ఈ విధంగా ఈ విధంగా బయటకు వస్తుంది. అంటే ఈ విధంగా ఉండేది వారం క్రితము. అంటే అప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా వారం క్రితం మనకి, అప్పుడు గొల అనేది బయటకు పడేటప్పుడు ఇత్తులు అనేది ఈ విధంగా తెల్లగా వచ్చినాయి చూడండి. ముందు బయట ఏ ఏ గొలలు అయితే బయటపడ్డాయో అవి మనకి ఈ విధంగా బయటకు వస్తున్నాయి. అప్పుడు మనకి వారం క్రితము మనకు పడ్డటువంటి వర్షాలలో గాలి, అదేవిధంగా కంటిన్యూగా వర్షం పడడం వల్ల పూత కూడా రాలిపోయి ఈ విధంగా ఇత్తులు తెల్లగా అయ్యే అవకాశం మనకి ఉంటుంది. అయితే మనకి ఒకవేళ ఈ ఉధృతి అనేది తర్వాత వర్షాలు లే లేనప్పుడు ఈ ఉధృతి అనేది పెరగకుండా మనకి ఓన్లీ వర్షాలు పడే టైంలోనే ఈ విధంగా మనకి ఉన్నట్లయితే దానికి మనం ఎలాంటి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, మీకు ఆల్రెడీ చూపిస్తాను. ఇక్కడ మనకి ముందుగల బలం లేని దగ్గర ముందు ఈ విధంగా బయటపడ్డది మొత్తం. ఈ విధంగా బయటపడి గొలంగుతుంది చూడండి. గొలంగేటి అన్నీ ముందు పడినట్టు మనము గమనించుకోవాలి. తర్వాత బయటపడేటి ఏముంటాయో అవి అవిటికి తెల్ల ఇత్తులు కాకపోతే మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఈ తర్వాత మనకి ఇవి బయటపడ్డాయి చూడండి. వీటికి చూపిస్తాను, ఎలాంటి ఇత్తులు అనేది తెల్లగా కావట్లేదు చూడండి. ఫ్రెండ్స్, మీకోసం ఈ వీడియో. అనవసరమైన స్ప్రేలు చేసుకుని డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, అవసరం ఉంటేనే స్ప్రే చేయండి. చూడండి, వరి కూడా చూసుకోండి ఒకసారి. వరి కూడా మనం ఈ విధంగా గమనించుకోవాలి. ఎలాంటి బూడిద తెగులు కానీ, లేకపోతే కింద నుంచి మనకి మొదల నుంచి కుళ్ళు తెగులు కానీ, పొట్ట కుళ్ళు తెగులు కానీ వస్తున్నాయా, లేకపోతే పాంపుడ తెగుళ్ళు వస్తున్నాయా మనం గమనించుకోవాలి. ఎలాంటి రోగం లేని పక్షాన మనకు ముందు అంటే వర్ష వర్షాలు పడేటప్పుడు మనకి గొల బయటకు వస్తుంది కదా, అవిటికి మాత్రమే తెల్లిత్తులు పోయినట్లయితే అప్పుడు పడే అవిటికి బయట బయట పడే అవిటికి ఎలాంటి తెల్లిత్తులు అంటే నా గింజ నల్ల కాకపోవడం అలాంటి లేని లేని పక్షాన మనము స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది రైతులకు ఒక అవగాహన కోసం అయితే వీడియో తీస్తున్నాను. అనవసరమైన స్ప్రేలు చేయడం వల్ల ఈ విధంగా బయటపడుతున్నప్పుడు పూత దశలో ఉంటుంది. ఈ పూత దశలో మనము స్ప్రే చేసినాం అనుకోండి, స్ప్రే చేస్తే ఈ పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. దాని వలన కూడా మనము నష్టపో నష్టపోతాము.
దేనికి కూడా చూడండి, దేనికి కూడా మనకి తెల్లిత్తు పోవట్లేదు. ఇది వెనకాల పడుతుంది. అంటే మేము మనకి వర్షాలు పడ్డ తర్వాత, ఇది పడ్డ వారం తర్వాత మనకైతే బయటకు వస్తున్నాయి. ఇలాంటి ఒక్క గింజ కూడా నల్లగా లేదు. ముందు ముందైతే ఏ ఏ కర్రలు అయితే బయటపడ్డాయో వాటికి మాత్రమే మనము ఇత్తులు తెల్ల తెల్లగా ఉన్నట్లు గమనించుకోవాలి. ఇప్పుడు మన షాప్కి వచ్చినప్పుడు రైతులు ముందు పడ్డ వరి ఇవి తీసుకుని వచ్చేసి టెన్షన్ పడతారు. ఇవి తీసుకుని వచ్చేస్తారు రైతులు షాప్కి వచ్చేసి ఈ విధంగా ఇత్తులు తెల్ల తెల్లగా అయిపోతుంది, వరి పొలం మొత్తం అయిపోతుంది అన్న ఫీలింగ్తో వాళ్ళు ఏం చేస్తారంటే ఇవి తీసుకొచ్చేసి వరి పొలం మొత్తం ఈ విధంగా అయిపోతుందేమని వాళ్ళు అనుకోవడం అయితే జరుగుతుంది. ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి వరి మంచిగుండి ఎలాంటి రోగం లే అంటే ఇప్పుడు బయటపడుతున్న వీటికి ఎలాంటి రోగం లేకపోతే మనం స్ప్రే అవసరం లేదు. వరి పొలం మొత్తం ఈ విధంగా అయిపోతుంది, బయటపడ్డది ప్రతి కర్ర కూడా ఇంతే అవుతుంది అన్న పక్షాన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, లేదు మనకి ముందు వర్షాలు పడే టైంలో బయటపడ్డ వాటికి మాత్రమే ఇత్తులు అనేది మనము తెల్లగా కావడం గమనించుకోవాలి. చూడండి, నేను ఇంకా చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు బయటపడుతున్న వాటికి వీటికి కూడా ఇత్తులు తెల్లగా లేవు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎందుకంటే మీకు ఒక అవగాహన కోసం అయితే వీడియో తీస్తున్నాను. మనకి వర్షాలు పడే టైంలో మాత్రమే బయటపడ్డటువంటి గొలాలకు మాత్రమే ఇత్తులు తెల్లగా కావడం, గింజలు నల్లగా కావడము జరిగింది. ఎందుకంటే వర్షాలు గాలులకి మనకి పూత రాలిపోయి గింజ నల్లగా అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ మొదల నుంచి అంటే ఈ మొదలు భాగా నుంచి ఈ మొదలు భాగా నుంచి ఏమన్నా మచ్చలు రావడము, అంటే పాంపోవడం మచ్చలు, పొట్టకుళ్ళు తెగుళ్ళు అలాంటివి వచ్చినట్లయితేనే మనం స్ప్రే చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మీరు గమనించుకోవాలి. ఈ బయటపడే దశలోనే మనము వరిని గమనించుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. లేదంటే పూర్తిగా బయటపడి గింజ నల్లగా అయిందంటే మళ్ళీ ఆ ప్రాబ్లం ఫేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే నేను ఏమంటున్నా అంటే గమనించుకోండి ఏ విధంగా ఉంది. ఇప్పుడు వెనకసిరి బయటపడే అవి పడ్డ వీటికి మాత్రమే తెల్ల ఇత్తులు తెల్లగా పడిపోతున్నాయా లేకపోతే గింజలు నల్లగా అవుతున్నాయా అనేది చూసుకోండి, గమనించుకోండి. వరిలో కూడా ఏమన్నా మార్పు వచ్చిందా, ఎరుపుకు వచ్చిందా, లేకపోతే ఏమన్నా పసుపు కలర్ అవుతున్నాయా ఆకులు అనేది మనము గమనించుకుంటే మనకి స్ప్రే చేయాలా వద్దనేది మనకే అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడు బయట బయటపడుతున్నటువంటి ఎట్లాంటి గింజ తెల్లగా కావడము అలాంటిది లేదు. అదేవిధంగా గొల కూడా వంగుతున్నాయి చూడండి. గొల వంగిందని కూడా ఎలాంటి ప్రభావం అయితే లేదు. మనకు వర్షాలు తగ్గిన తర్వాత బయటపడే వాటికి, ముందు పడ్డ వాటికి మాత్రమే గింజ అనేది తెల్లగా కావడం మనము గమనించుకోవాల్సి ఉంటుంది. చూడండి, దీంట్లో కూడా మనకి ఎక్కడ కూడా గింజ తెల్లగా నల్లగా కావడం అయితే లేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అదే అదేవిధంగా ఫ్రెండ్స్ ఇంకొక చిన్న సజెషన్ చెప్తాను. ఈ విధంగా మనకి కరుకు నుంచి పొట్ట దశలో ఉన్నటువంటి వరి పొలానికి ఉల్లి కూడా ఆశించినట్లయితే మనము స్ప్రే చేసుకోవచ్చా లేదనేది వీడియో కూడా నేను ఇది ఇప్పుడే చెప్పేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇది కరుకు నుంచి పొట్ట దశలో ఉంది. అంటే మనకి చివరి దశలో వేసినటువంటి వరి పొలాలు ఏవైతే ఉంటాయో వాటికి ఉల్లి కూడా ఆశించడం జరిగింది. అంటే మరి చివరి దఫాలో మనకి ఎలాంటివి సీడ్స్ అంటే double one five three five double one five six, అదేవిధంగా సన్న రకాలు బీపీటీ లాంటి వరి పొలాలకైతే మనకి ఆర్ఎన్ఆర్ లాంటి వరి పొలాలకైతే ఉల్లికోడ అనేది సాధారణంగా ఆశించడం జరుగుతుంది. తట్టుకోలేని రకాలు ఇవి. అయితే వీటికి మనకి ఉల్లికోడ అంటే చివరి అంటే చివరి దశలో మన వర్షాలు పడ్డ తర్వాత వాటర్ సదుపాయం ఉన్న తర్వాత మనము లేట్గా అయితే వరి నాటేస్తాం కదా, వాటికైతే ఉల్లికోడ రావడం జరుగుతుంది. ఈ విధంగా పొట్టకి కరుకుకి ఉన్నటువంటి వరి పొలం ఉంది కదా, ఇది కరుకు నుంచి పొట్ట దశలో ఉన్నటువంటి వరి పొలము. దీనికి మనకు ఉల్లికోడు చూసినట్లయితే దీనికి మనము ఎలాంటి స్ప్రే చేసినా గుల్కలు జల్లినా మనకి ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. అనవసరంగా మనం.